ఒక చిన్న గ్రామంలో ఒక పేద కొడుకు తన తల్లితో జీవించేవాడు. వారికి పెద్దగా ఆస్తి ఏమీ లేదు. ఒక చిన్న మట్టి ఇల్లు, చుల్లి, ఇంకా కొంత గోధుమ పిండి మాత్రమే. ప్రతిరోజు తల్లి చుల్లి మీద రొట్టెలు చేసేది. కాని ఆమె దగ్గర చీమట్టు లేదు. ప్రతిసారి రొట్టె తిప్పేటప్పుడు ఆమె చేతులు వేడితో కాలిపోవేవి. కొడుకు ఇది ప్రతిరోజు చూశాడు.
పర్వాలేదు బిడ్డ, రొట్టె అయిందికా.
కాని ఆమె కళ్ళలోని బాధ అతనికి కనిపించేది. ఒక రాత్రి అతను నిర్ణయించుకున్నాడు.
ఇక నా అమ్మ చేతులు కాలకూడదు.
ఆ రోజు నుంచే అతను పని చేయడం మొదలు పెట్టాడు. వీధుల్లో నీళ్లు మోశాడు, చిన్న పనులు చేశాడు. కొన్ని రోజుల పాటు ప్రతి రూపాయి దాచుకున్నాడు. ఒక రోజు మార్కెట్కి వెళ్లి ఒక మెరిసే చిమట్ కొనుగోలు చేశాడు. ఇంటికి వచ్చి ఆనందంగా చెప్పాడు.
అమ్మ, ఇక నీ చేతులు కాలవు. ఈ చిమతో రొట్టె తెప్పు.
అమ్మ కట్లలో కన్నీళ్లు మెరిశాయి. ఆమె కట్లలోని ప్రేమ్, గర్వం మాటల్లో చెప్పలేనిది. ఆ చిన్న చిమట్ ప్రపంచానికి ఒక సాధారణ వస్తువు, కాని ఆమెకు అది కొడుకు ప్రేమకు ప్రతీక.